సో మన స్కిల్ స్కామ్ లోకి వస్తే పాయింట్ ఏంటి అంటే, సిబిఎన్ ఎందుకు అరెస్ట్ చేశారు ఎలాంటి ఆధారాలు లేకుండా? బేసిక్ గా తప్పు చేశారన్న, తప్పు చేయడాలు అలాంటివి ఏం లేవు. ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ తో స్టేట్ గవర్నమెంట్ కి సంబంధం లేదు. అండ్ ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ వివరాల్లోకి వెళ్ళదలుచుకోలేదు. కానీ ఎందుకు అరెస్ట్ జరిగింది? బేసిక్ గా ponnavolu అంత రిచ్చిపోవడం కారణం ఏంటి అంటే వాళ్ళకు వచ్చిన మైనింగ్స్. ఇప్పుడు మీడియాలో ఏమొస్తుంది అదే మాట్లాడుతున్నా, దానికోసం బాగా రిచ్చిపోయి వన్ వే టికెట్, సాధికారిస్తే కర్మనే సంథింగ్ ఇలాంటివన్నీ యూజ్ చేశారు. సో ఇక్కడ భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ అనే పాయింట్ ఎలా వచ్చిందంటే, భయం ఎలాంటి భయం? ఈ ముందు నుంచి ఉన్న సిబిఐ ఈడీ కేసెస్ అనే భయం. పక్షపాతం ఎలాంటి పక్షపాతం? ఆయనకి ఈయనకి ఉన్న లింక్, I mean ముందు నుంచి ఉన్న పక్ష ఆ పరిచయం, అది పక్షపాతం. రాగద్వేషాలు, రాగద్వేషాలు ఎవరి మీద? బేసిక్ గా సిబిఎన్ మీద, మళ్ళీ గెలుస్తారు అని చెప్పి. సో ఈ విధంగా ఇది అలా లింక్ అయింది. బేసిక్ గా స్కామ్స్ ఎలా జరిగితే పొలిటికల్ స్కామ్స్ మెజారిటీ ఏదైనా ఒక రోడ్ వేయాలి, ఏదైనా కన్స్ట్రక్షన్ ఉంది, బిల్డింగ్ ఉంది, ప్రాజెక్ట్ ఉంది అనుకుంటే దాని రిలేటెడ్ వర్క్స్ తెలిసిన వాళ్ళకి ఇచ్చుకుని వాళ్ళ ద్వారా లబ్ధి పొందడం, I mean commissions ఇలాంటివి ఉంటాయి. అన్ఆర్గనైజ్డ్ వేలో అది కమిషన్స్ అన్నా సరే లీగల్ గా చూస్తే అది స్కామ్ అన్నట్టుగా లెక్కలోకి వస్తుంది. బేసిక్ గా మన సౌత్ ఇండియాలో జరిగేది ఇది నాకు తెలిసి. ఆ కానీ లేని ప్రాజెక్ట్ క్రియేట్ చేసి ఆ లేని ప్రాజెక్ట్ కి డబ్బులు దారి మళ్లించి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్, జిఎస్టి, రకరకాల కొన్ని ఫండ్స్ ఉంటాయి. అదేంటి స్టేట్ గవర్నమెంట్ యూజ్ చేయకూడదు, పంచాయతీ నిధులు ఇలాంటివి వస్తాయి. సో ఆ మామూలు రాజకీయ నాయకులకి జగన్ గారికి డిఫరెన్స్ ఏంటంటే, లేని లేని ప్రాజెక్ట్ ఒకటి సృష్టించి అక్కడెక్కడి నుంచి వచ్చిన ఫండ్స్ తీసుకొచ్చి ఇవి వేరే ప్రాజెక్ట్కి మళ్ళించి అక్కడి నుంచి వేరే ప్రాజెక్ట్కి మళ్ళించి లేని ప్రాజెక్ట్ లోనే స్కామ్ చేస్తారు. సో అది డిఫరెన్స్ వచ్చేసి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎలాంటి ఆధారాలు దొరకలేదు, సిబిఎన్ బయటకు వచ్చారు. ఈ విషయం పక్కన పెడితే కాసేపు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ జరిగింది, సిబిఎన్ తప్పు చేశారని అనుకుందాం. కాకపోతే ఆధారాలు ఏవి? ఆధారాలు లేవు కదా. అయితే సిబిఎన్ తప్పు చేశారు కాబట్టి అరెస్ట్ చేశామని అప్పటి గవర్నమెంట్, అప్పటి సీఎం చెప్పారు కదా. అయితే ఒక తప్పు జరిగినప్పుడు కోర్స్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంటుందో లా ప్రకారం అలా వెళ్ళిపోవాలి. కానీ ఆ లాయర్లు బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి వన్ వే టికెట్ అని, తప్పు చేయమని, ఆ మా మహాభారతంలో భగవద్గీతలో ఉన్న సాధికారిస్తే అని డైలాగులు చెప్పి అంత ఓవర్ యాక్షన్ చేసి అంత ఊగిపోయి ఎందుకు చేశారయ్యా అంటే, ఇప్పుడు కొత్తగా రెండు రోజుల నుంచి వైరల్ అవుతుంది ఏంటి, వాళ్ళ అబ్బాయికి సంథింగ్ ఏవో మైన్స్ ఇచ్చారు, అంటగట్టారు అని చెప్పి. సో మీకు పర్సనల్ బెనిఫిట్ జరుగుతుంది కాబట్టి ఎక్స్ చీఫ్ మినిస్టర్ ని, ఎన్ఎస్జి ప్రొటెక్టీని, లీడర్ ఆఫ్ అపోజిషన్ ని ఎలాంటి ఆధారాలు లేకుండా ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వకుండా రాత్రికి రాత్రి అరెస్ట్ చేస్తారు.